హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో మాజీ ప్రధాని భారత రత్న పివి నరసింహారావు గారి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి నివాళులు అర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు, కార్యకర్తలు. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ, తెలంగాణ ముద్దుబిడ్డ, హుస్నాబాద్ నియోజకవర్గ ముద్దుబిడ్డ పివి నరసింహారావు గారు ఈ దేశానికి, ప్రపంచానికి ఎంతో పేరు తెచ్చిన వ్యక్తి. వారి జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తున్న వంగరలో జన్మించిన వ్యక్తి పివి నరసింహారావు గారు. పివి నరసింహారావు గారు దేశ ప్రధానిగా భూ సంస్కరణలు, ఆర్థిక సంస్కరణలు తేవడం వల్ల ప్రపంచంలో ఆర్థిక శక్తిగా ఎదుగుతుంది. వారు చూపిన మార్గదర్శకంలో మేమంతా నడవాలని కోరుకుంటున్న నవోదయ, కేంద్రీయ విద్యాలయాల తెచ్చి విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తెచ్చిన వ్యక్తి, విద్యకు ప్రాధాన్యత తెచ్చిన వ్యక్తి. ఆయన దేశ ప్రధానిగా చేసిన సేవలు గుర్తు చేసుకుంటూ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నా.
తెలంగాణ ముద్దుబిడ్డ, హుస్నాబాద్ నియోజకవర్గ ముద్దుబిడ్డ పివి నరసింహారావు గారు ఈ దేశానికి, ప్రపంచానికి ఎంతో పేరు తెచ్చినటువంటి వ్యక్తి. భారత ప్రధానమంత్రిగా అనేక రకాల సంస్కరణలు తీసుకొచ్చి చిరస్మరణీయుడిగా ఉన్నటువంటి పివి నరసింహారావు గారికి ఈ సందర్భంగా జయంతి జరుపుకుంటా ఉన్నాం. వారి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారు చూపెట్టిన మార్గదర్శకత్వంలో మేమందరం నడవాలని, యువత కూడా నడవాలని, ఒక కష్టపడి పనిచేసే మనస్తత్వంతో ఎక్కడో వంగరలో జన్మించిన వ్యక్తి ఢిల్లీకి, దేశానికి రాజై అనేకమైనటువంటి సంస్కరణలు, ఆనాడు భూ సంస్కరణలు కావచ్చు, ల్యాండ్ సంబంధించి దాని తర్వాత ఆర్థిక సంస్కరణ తీసుకురావడంతో ఈరోజు ప్రపంచంలో భారతదేశం ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతోంది. ఆనాడు నవోదయ విద్యాలయాలు తీసుకొచ్చి ఒక విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి హెచ్ఆర్డి మినిస్ట్రీని ఏర్పాటు చేసి ఒక సమూలమైన మార్పు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. కేంద్రీయ విద్యాలయాలు కావచ్చు, ఇటువంటి విధానాలు తీసుకొచ్చి విద్యా ప్రాధాన్యతను చెప్పినటువంటి వ్యక్తి. అందుకే పివి నరసింహారావు గారిని ఈరోజు యువత విద్యార్థులందరూ కూడా ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. వారు ఈ ప్రాంత బిడ్డగా, తెలంగాణ బిడ్డగా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, దేశ ప్రధానిగా చేసిన సేవలని సందర్భంగా జ్ఞాపకం చేసుకుంటూ వారికి ఈ జయంతి సందర్భంగా ఘనంగా హుస్నాబాద్ కాంగ్రెస్ నియోజకవర్గ పక్షాన ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం.